అందరికీ నమస్తే. మీకు మందార మొక్కలంటే ఇష్టమా? అయితే ఈ వీడియోని తప్పకుండా చూడండి. నేను ఈరోజు పైసా కూడా ఖర్చు లేకుండా ఒక పవర్ఫుల్ ఫర్టిలైజర్ని మందార మొక్కకి ఎలా ఇవ్వాలో చూపిస్తాను. ఇది ఇవ్వడంతో మొగ్గలు చాలా ఎక్కువగా వస్తాయి. అంతేకాకుండా పువ్వులు కూడా మంచి క్వాలిటీలో వస్తాయి. కలర్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. తప్పకుండా ఈ టిప్ని నచ్చితే ఫాలో అవ్వండి. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. జనరల్గా మనము పువ్వులు పూయని మొక్కకైతే బనానాతో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ని రెగ్యులర్గా ఇస్తూ ఉంటాం కదా. ఈ బనానా గురించి నేను తర్వాత చెప్తాను. ముందుగా ఇక్కడ ఒక బౌల్లో నేను ఆలుగడ్డ పొట్టు, క్యారెట్ పొట్టు, ఇంకా ఉల్లి పొట్టు తీసుకున్నాను. నేను చాలాసార్లు చెప్పాను, పువ్వులు పూయని మొక్కకి పొటాటో పీల్స్ చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వండి, పువ్వులు బాగా పూస్తాయని చెప్పాను కదా. చాలాసార్లు కూడా ఇచ్చాను, చక్కగా వర్కౌట్ అయింది. ఈసారి క్యారెట్ పొట్టు అలాగే ఉల్లి పొట్టును కూడా కలుపుతున్నాను. ఇలా రోజు వచ్చే కిచెన్ వేస్ట్ని ఏం చేస్తాము మనము? లిక్విడ్ ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకు అనేది ఇస్తూ ఉంటాము, లేదంటే కంపోస్ట్ బిన్లో వేస్తూ ఉంటాము. అలా కూడా చేయొచ్చు, కానీ అప్పుడప్పుడు ఇలా నే చూపించిన విధంగా మొక్కలకు కూడా ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల మొక్కల మట్టి అనేది చాలా బలంగా మారుతుంది. మట్టి ఎప్పుడు బలంగా ఉంటుందో మొక్కలు కూడా అప్పుడు చక్కగా హెల్తీగా ఉంటాయన్నమాట. కొత్తగా ఈ వీడియో చూసిన వాళ్ళకి ఒక డౌట్ వస్తుంది, ఏంటి నిజంగా ఈ పొట్టు ఇవ్వడం వల్ల పూలు వస్తాయా అని డౌట్ ఉంటుంది. తప్పకుండా వస్తాయండి, నేను చెప్తున్నాను. మీరు నన్ను నమ్మి ఈ టిప్ని ఫాలో అవ్వండి, పూలు మాత్రం చాలా చక్కగా వస్తాయి. ఇందులో న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట. తొక్కలే కదా అని తేలిక చేసి మనము చూడొద్దు, ఇవి చాలా మంచివి. వాటితో పాటుగా ఇలా నేను మాగిన అరటి పండ్లు కూడా ఇస్తున్నాను. ఇవి కొంచెం మెత్తబడిపోయాయి, అంతేకాకుండా కొంచెం లైట్గా బూజు కూడా వచ్చాయి కాబట్టి ఈ అరటి పండ్లు కూడా నేను మొక్కలకు అనేది ఇస్తున్నాను. అయితే డైరెక్ట్గా ఇవ్వట్లేదు, వేరే విధంగా ఇస్తాను. ఎలా ఇస్తానో చూడండి. ఈ మాగిన అరటి పండ్లతోటి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా చేసి మొక్కలకి ఇవ్వచ్చండి. అది చక్కగా వర్కౌట్ అవుతుంది. పూలు మాత్రం చాలా చక్కగా పూస్తాయి. మీకు నచ్చితే వాటి రెసిపీ కూడా నేను ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. బనానా చాలా అంటే చాలా మంచిదనమాట. తొక్కే కాకుండా పండు కూడా మొక్కల గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. తొక్కలు మాత్రం అస్సలు పడేయకండి, కలెక్ట్ చేసి పెట్టుకోండి, మొక్కలకి ఏదో ఒక విధంగా ఇస్తూ ఉండండి. ఇప్పుడు మందార మొక్కల గురించి కొన్ని విషయాలు చెప్తాను. జనరల్గా మందారాలంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. ఎందుకంటే ఇవి కొంచెం లో మెయింటెనెన్స్ ప్లాంట్స్ అని చెప్పుకోవచ్చు. అంటే మిగతా మొక్కలతో కంపేర్ చేస్తే కొంచెం కేర్ అనేది తక్కువ అని చెప్పుకోవచ్చు. కాకపోతే నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి, వారానికి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. పెస్ట్ అటాక్ అయినప్పుడు మాత్రం తప్పకుండా పెస్టిసైడ్ని స్ప్రే చేస్తూ ఉండాలి. ఆ పెస్ట్ని చిన్నదే కదా అని నిర్లక్ష్యం చేస్తే మాత్రం తప్పకుండా మొక్కని చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తుందండి. ఇలా మీరు ఎప్పుడు గమనిస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను ఈ బకెట్లో ఈ మందార మొక్కను పెట్టుకున్నాను. ఈ మందార మొక్క చాలా పాతదనమాట. నేను ఆల్రెడీ రీసెంట్గానే ఈ మధ్య వీటికి ఆనియన్ పీల్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాను. చూడండి, ఇక్కడ పొట్టుంది. వర్షాలు పడుతున్నాయి కదా 2 డేస్ నుంచి, అందుకే సాయిల్ కొంచెం మాయిస్ట్గా ఉంది. వాటితో పాటుగా ఎండిపోయిన అరటిపండు తొక్కలు కూడా ఇలా పెట్టాను చూడండి. అది ఇవ్వడం వల్ల ఇప్పుడు కొంచెం కొంచెంగా పూలు అనేది వస్తున్నాయి, కానీ తక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే సాయిల్ అనేది కొంచెం పాతబడిపోయింది. వర్షం పడేసరికి మట్టి మొత్తం పాట్స్లో ఇలా అంతా ఉండిపోయింది అనమాట. చూడండి, ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా పువ్వులు సరిగ్గా పూయట్లేదంటే మాత్రం తప్పకుండా సన్లైట్ అనేది సరిపోలేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మొక్కని మీరు సన్లైట్లో పెట్టుకుంటే మళ్ళీ పువ్వులు అనేది చక్కగా పూస్తుంది. ఇక్కడ నేను రీసెంట్గానే ఈ బాటిల్ కంపోస్ట్లో ఎండిన మునగాకు వేసుకున్నానండి. వర్షానికి లైట్గా తడిచిందనమాట. మునగాకులో అయితే చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. మీకు దొరికితే మాత్రం తప్పకుండా మొక్కలకి ఏదో ఒక విధంగా అందిస్తూ ఉండండి. ఇక్కడ నేను తీసుకున్న కిచెన్ వేస్ట్ని ఈ బాటిల్లో కొంచెం కొంచెంగా నింపుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ బనానాని చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ ఏం ప్రాబ్లం లేదండి, తొందరగా డీకంపోజ్ అయిపోతుంది. ఇలా బనానాని కావాలంటే మీరు చిన్న పీసులుగా కట్ చేసి మట్టిలో అక్కడ కొంచెం అక్కడ కొంచెం పెట్టారనుకోండి, ఎర్త్ వార్మ్స్ అయితే చక్కగా తింటాయన్నమాట. అవి చక్కగా డెవలప్ కూడా అవుతాయి. కానీ నాకు ఇక్కడ పందికొక్కుల ప్రాబ్లం ఉండబట్టి నేను అలా ఇవ్వట్లేదు. మీకు ఆ ప్రాబ్లం లేకపోతే మాత్రం ఇలా డైరెక్ట్గా మట్టిలో ఇవ్వండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. చక్కగా మొక్కలు కూడా చాలా హెల్దీగా ఉంటాయి. ఇంతకుముందు నేను తీసుకున్న క్యారెట్ పీల్స్, పొటాటో పీల్స్, ఇంకా ఆనియన్ పీల్స్ కూడా మొత్తం ఇందులో వేసేసిన తర్వాత పైన నుంచి మళ్ళీ మట్టితో కవర్ చేస్తున్నాను. ఇలా కవర్ చేయడం వల్ల దోమలు, ఈగలు, పురుగులు అనేది అసలు రావు. ఇంకా అంతేకాకుండా స్మెల్ కూడా అస్సలు రాదండి. ఇది డీకంపోజ్ అయ్యేటప్పుడు కూడా చక్కగా డీకంపోజ్ అవుతుంది. పైన నుంచి మళ్ళీ ఇలా క్యాప్ అనేది కంపల్సరీగా పెట్టండి, లేదంటే వర్షానికి అది ఎక్కువగా వాటర్ అనేది నిలబడిపోతుంది, మళ్ళీ మొక్కకి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వర్షానికి తడవనివ్వకుండా చూసుకోండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. ఇలా మీరు తక్కువ ప్లేస్లో మొక్కలు పెంచుకున్న వాళ్ళైతే పెద్ద పాట్లో ఇలా చిన్న చిన్న పాట్స్లో మొక్కలు కూడా పెంచుకుంటూ ఉంటారు కదా, వాటిని ఇలా పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల కూడా తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెంచుకున్న వాళ్ళం అవుతాము. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఇంకొంతమందికి డౌట్ వస్తుంది, కేవలం మందారాలకే ఇవ్వాలా, ఇలా మిగతా మొక్కలకి ఇవ్వకూడదా అని డౌట్ వస్తుంది కదా. వేరే ఏ మొక్కకైనా ఇవ్వండి. ఇక్కడ నేను కనకాంబరం మొక్క కూడా ఇస్తున్నాను చూడండి. సేమ్ బాటిల్ కంపోస్ట్ మెథడ్ అనమాట. ఆల్రెడీ ఇందులో నేను ఎండిపోయిన అరటిపండు తొక్కలు వేసుకున్నాను, అంతేకాకుండా ఎండిన మునగాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇంతకుముందు చూపించిన విధంగా ఆ కిచెన్ వేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకు పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి గులాబీ మొక్కలకి మాత్రం అవాయిడ్ చేసేయండి, ఎందుకంటే వాటికి ఫంగస్ అనేది చాలా తొందరగా అటాక్ అవుతుంది. మళ్ళీ ఫంగస్ నుంచి మొక్కను కాపాడుకోవాలంటే మనకి ఒక పెద్ద టాస్క్ కాబట్టి వాటికి మాత్రం ఈ మెథడ్ అనేది అస్సలు ఫాలో చేయకండి. మిగతా ఏ మొక్కలకైనా సరే మీరు ఫాలో చేయొచ్చు. అది కూరగాయ మొక్కలకైనా, పండ్ల మొక్కలకైనా, పూల మొక్కలకైనా సరే చక్కగా ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. ఇలా మొత్తం కిచెన్ వేస్ట్ వేసుకున్న తర్వాత కోకో పీట్ అయినా, లేదంటే ఎండిపోయిన ఆకులైనా, లేదంటే కార్డ్బోర్డ్ పేపర్స్ అయినా అది కూడా లేదంటే ఇలా కొంచెంగా మట్టి అయినా సరే కంపల్సరీగా కవర్ చేయాలి. అలా ఓపెన్గా మాత్రం అసలు పెట్టకండి. అలా పెడితే మళ్ళీ చాలా పెద్ద ప్రాబ్లం మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆ ఈగలు దోమలు అనేది ఎక్కువగా డెవలప్ అయిపోతాయి కాబట్టి కంపల్సరీగా ఇలా మట్టితో కవర్ చేయండి. పైన నుంచి కూడా వర్షానికి తడవనివ్వకుండా ఈ బాటిల్ కంపోస్ట్కి క్యాప్ అనేది పెట్టండి. వీటికి క్యాప్ లేదనమాట. నేను ఇలా పెట్టేస్తున్నాను. పైనుంచి మళ్ళీ ఏదో ఒకటి స్టోన్ అయినా లేదంటే ఏదైనా ప్లేట్ అయినా పెట్టేస్తాను. మరి వీడియో చూసిన వెంటనే మీరు కూడా కిచెన్ వేస్ట్ని మొక్కకి ఈ విధంగా ఇచ్చేసేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.